Akira Nandhan విషయానికి వస్తే ఏం ఏం చెప్తారు?
ఎవరు?
అకీరా.
Akira Nandhan నిజంగా అండి, ఏ అది నిజంగా ఆరు అడుగులు బుల్లెట్ అని సాంగ్ విన్నారు కదా మీరు.
ఉమ్,
ఆయన చూస్తే నిజంగా ఈ సాంగ్ Pawan Kalyan కాదు అలా అకీరాకి రాయాలేమో అని అనిపించింది నిజంగా ఆయన ఫస్ట్ లుక్ లో చూసినప్పుడు.
ఓకే. ఉమ్, అవునవును.
ఎందుకంటే మనకి ఆ సాంగ్ చూసుకుంటే మీరు, వీడు ఆరు అడుగులు బుల్లెట్ ధైర్యం వీసిన రాకెట్ అంటే Akira Nandhan నిజంగా ఆరు అడుగులు బుల్లెట్ లా ఉంటే అతను ధైర్యం వీసిన రాకెట్.
ఉమ్,
ధైర్యం అంటే ఎవరు? Pawan Kalyan.
Pawan Kalyan.
Pawan Kalyan అంటేనే ధైర్యం.
ఉమ్,
Pawan Kalyan is equal to ధైర్యం. ఆ ధైర్యం వీసిన రాకెట్ మిసైల్ ఎలా దూసుకెళ్ళిపోద్దో రేపొద్దున Akira Nandhan కూడా ఇండస్ట్రీలో దూసుకెళ్ళిపోవడం ఖాయం.
ఉమ్,
ఆయన చూసిన వాళ్ళందరూ ఇప్పటి ఇప్పటికే చవటలు పడుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు అప్కమింగ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ Akira Nandhan చూస్తుంటుంటే ఇప్పుడే చవటలు పట్టి కచ్చితో తుడుచుకుంటున్నారు.
ఉమ్,
రేపొద్దున ఎలా ఉంటుందిరా మన మన కిడ్స్ మన కిడ్స్ పరిస్థితి ఎలా ఉంటుందిరా రేపొద్దున అని చెప్పి.
ఓకే.
అది
సో మొన్న టెంపుల్స్ విజిట్ లో ఆయన పక్కన నడుస్తుంటే ఎట్లా ఫీల్ అయ్యారు ఆ విజువల్స్ చూసి?
అదే ఒక సాధారణంగా ఇప్పుడు మనమే మన మన పక్కన మన కొడుకుని తీసుకుని మనం మనం మనకి ఉదాహరణకి ఇప్పుడు మన వర్క్ ప్లేస్ లో మన కొడుకుని తీసుకెళ్తే మనం మన యొక్క మనం సాధించిన ఘనత అంతా మన కొడుకు చూస్తుంటుంటే మా అది ఎలా ఫీల్ అవుతామో అలాగా ఒక స్టార్ ఒక స్టార్ ఇమేజ్ ఆయన ఏదైతే సాధించాడో, ఆయన మన సమాజంలో ఆయన సాధించిన కీర్తి ప్రతిష్టలు ప్రఖ్యాతులు, ఆయన ఇతర రాష్ట్రానికి వెళ్ళిన ఆయన దక్కుతున్న గౌరవం అవన్నీ ఆయన కూడా ఆయన కొడుకుని తీసుకుని వెళ్తుంటుంటే ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడో తెలియదు కానీ ఆయన అభిమానులు మట్టికి అంతకంటే వంద రెట్లు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఉమ్, ఉమ్. సో అదే విజువల్ ఒక సినిమాలో చూపించి దానికి అనిరుద్ధ్ లాంటి బీజిఎం పడితే ఎట్లా ఉంటది?
అసలు ఇదేంటి ఇవన్నీ బాగుంటాయి, ఇవన్నీ జరగాలంటే చాలా టైం పడుతుంది.
ఉమ్,
అందులోనూ ఇదేంటి మీరు అన్నట్టు తండ్రి కొడుకులు ఇద్దరు చేసిన సినిమాలు అన్ని బాగా హిట్ అవుతూ వచ్చినాయి కూడా. ఎందుకంటే ఆ గతంలో మన మెగాస్టార్ గారు అలాగే రామ్ చరణ్ గారు కలిసి కాంబోలో చేసిన సినిమాలు కూడా మంచి అదంతా మంచి గుర్తు, మంచి మంచి మూమెంట్స్ కింద గుర్తుండిపోయినాయి అవన్నీ.
ఉమ్, ఉమ్.
వీళ్ళిద్దరు కూడా అలాగే చేసి మీరు అన్నట్టు అనిరుద్ధ్ బీజిఎం కానీ ఎలాగా పడితే నిజంగా నిజంగా బాక్స్ ఆఫీస్ కదా అసలు ఏ మల్టీ స్టార్ పనిచేయదు.
బాక్స్ ఆఫీస్ కి ఓకే.
అసలు ఈ తండ్రి కొడుకులు సినిమా పడితే మల్టీ స్టార్ ఏ మల్టీ స్టార్ పనిచేయదు అనమాట.
మెగా ఫ్యాన్స్ ఫోన్ కాల్ అండి,
మెగా ఫ్యాన్స్ కే కాదండి బాబు, మొత్తం ఇండస్ట్రీలో అందరికీ ఫోన్ కాల్ వస్తాయి అనమాట.
తెలుగు ఆడియన్స్ కి. ఓకే, రావాలని కోరుకుంటున్నారా?
అది ఖచ్చితంగా కోరుకుంటాండి. ఇప్పుడు సాధారణంగా ఒక హీరో అభిమాని ఎప్పుడూను వాళ్ళ వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, వాళ్ళ యొక్క లెగసీని కంటిన్యూ చేయాలని కోరుకుంటారు ఏ హీరో అభిమాని అయినా సరే.
ఉమ్,
ఆయన పుట్టబోయే కొడుకు ఆ తండ్రి ఏదైతే సాధించాడో ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ మాకు ముందుండి నడిపించే నాయకుడిగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు, ఆ హీరో కొడుకుని అలా ఉండాలని చెప్పి.
ఉమ్, ఓకే.
అది అది ఎంత సాధించినా ఎంత ప్రయత్నించినా అది రాదండి.
ఉమ్,
అది ఎందు అందుకే చాలా మంది వారసులు యొక్క నిలబడలేకపోయారు, సక్సెస్ అవ్వలేకపోయారు.
సక్సెస్ అవ్వలేదు. ఉమ్,
ఈ అది అది ఫస్ట్ లుక్ లోనే సాధించాలన్నా కూడా చాలా కష్టం నిజంగా.
ఉమ్.
ఆయన ఇదేంటి మన Akira Nandhan చూస్తే ఆ లెగసీని మెయింటైన్ చేయగలిగే ఉందా, ఆ ఇదంతా ఉంద ఉందని కనిపిస్తుంది. మరి రేపొద్దున భవిష్యత్తులో ఎలా ఉంటది అనేది కూడా మేము ఎగర వెయిట్ చేస్తున్నాం.
Okay sir, thank you.